ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. మనము స్వామి వివేకానంద చెప్పినటువంటి విశ్వాసం బలం అనే అంశాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాము కదా. మొదటి భాగంలో కొంత తెలుసుకుని ఉన్నాము, మిగతాది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి వ్యక్తిని నేను ఒక ప్రశ్న వేస్తాను. నువ్వు బలంగా ఉన్నావా? బలమైన వాడినని నువ్వు అనుకుంటున్నావా? ఎందుకంటే బలాన్ని ఇచ్చేది సత్యం ఒక్కటే అని నాకు తెలుసు. ఈ ప్రపంచ రుగ్మతకు బలమే సరైన మందు. ఒక మహత్తర యథార్థం ఇది. బలమే ప్రాణం, బలహీనతే మరణం. బలమే సంతోషం, శాశ్వతం, అమృత జీవనం. బలహీనతే ఎడతెగని ప్రయాస, దుఃఖం. బలహీనతే మరణం. విజయాన్ని సాధించాలంటే అద్భుతమైన పట్టుదల, సంకల్ప శక్తి ఉండాలి. పట్టుదల ఉన్న వ్యక్తి నేను ఈ సముద్రాన్నే ఆపోసన పట్టగలను, నా సంకల్పం చేత కొండలు పగిలి ముక్కలై నా పాదాల చెంత పడిపోతాయి అని ప్రకటిస్తాడు. ఆ రకమైన సంకల్ప బలాన్ని, శక్తిని కలిగి ఉండండి. కష్టపడి పని చెయ్యండి. మీ గమ్యాన్ని మీరు తప్పకుండా చేరుతారు. మనుష్యులు మనుష్యులు మీరు కావాలి. మిగిలినదంతా ఇదే సమకూరుతుంది. కానీ బలమైన, ఉత్సాహవంతులైన, శక్తివంతులైన, జీవనశక్తితో ఉట్టిపడే విశ్వాసపాత్రులైన యువకులు అత్యంత నిజాయితీపరులైన వారు కావాలి. అలాంటి వారు ఒక్క 100 మంది లభిస్తే చాలు, ఈ యావత్తు ప్రపంచం మార్పు చెందుతుంది. ఈ దేశంలో భేరీలు తయారవ్వడం లేదా? తుర్యవాద్యాలు, డంకా నగారాలు భారతదేశంలో లభ్యమవటం లేదా? ఈ వాద్యాల గంభీర ఘోషనాదాలను మన బాలురను విననివ్వండి. డబ్బా రేకుల సంగీత రూపాలను బాల్యం నుండి విని విని ఈ దేశమే పౌరుషహీనమైంది.
తిని కూర్చుని వృధాగా కాలక్షేపం చేసే అజ్ఞాన జీవనం కంటే మరణమే మంచిది. పరాజయం పొంది మనుగడ సాగించడం కంటే రణరంగంలో ప్రాణాలు అర్పించటమే ఉత్తమం. రండి, వీరోచితమైన కార్యాన్నేదైనా చెయ్యండి. సోదరా, నువ్వు మోక్షం పొందకపోయినంత మాత్రాన మునిగిపోయినదేమిటి? కొన్నిసార్లు నువ్వు నరకబాధలు అనుభవించినా లోటేమిటి? పవిత్రతాపూర్ణులై మనసా వాచా కర్మణా త్రికరణ శుద్ధిగా తాము చేసే పరోపకార కార్యాల ద్వారా ప్రపంచాన్నంతటినీ సంతోషపరిచేవారు ఇతరులలోని సౌశీల్యాన్ని పరమాణువంతటి దాన్నైనా పర్వతమంతగా పెంచి శ్లాఘించటం ద్వారా తమ హృదయాలను వికసింపచేసుకునే వారైన మహాత్ములు కొందరున్నారు అనే సుభాషితం అసత్యమా? ప్రతి వ్యక్తి తన శక్తి కొద్దీ ప్రశస్తంగా శ్రమ చెయ్యనిదే ఏ కార్యమైనా సాధ్యమవుతుందా? క్రియాపరతంత్రుడు, సింహ సదృశ సాహసోపేతుడు అయిన వాడిని విజయలక్ష్మి వరిస్తుంది. వెనక్కు చూడవలసిన అవసరం లేదు, ముందుకు సాగిపోండి. అంతులేని శక్త్యుత్సాహాలు, ధైర్యము, సహనము మనకు అవసరం. అప్పుడు మాత్రమే ఘనకార్యాలు సాధ్యపడతాయి. నిరాశ పడవద్దు. ఎంతో కష్టసాధ్యమైనది అయినా అధైర్యపడవద్దు. లేవండి, మేల్కొండి, గమ్యాన్ని చేరుకోండి. సోదరా, ఎందుకు విలపిస్తావు? నీకు రోగం గాని చావు గాని లేవు. మరెందుకు విలపిస్తావు? దైన్యం గాని దురదృష్టం గాని నీకు లేనే లేవు. ఎందుకు విలపిస్తావు? మార్పు గాని మరణం గాని నీకు రాసి పెట్టబడలేదు. సచ్చిదానంద స్వరూపమే నువ్వు. స్వస్వరూప అనుసంధాయివై ఉండు. జనులు నిన్ను ఏమైనా అననివ్వు, నీ దృఢ నిశ్చయాన్నే అంటిపెట్టుకో. అలాగైతే కావలసినదంతా తప్పకుండా లభిస్తుంది.
ఆ వ్యక్తిపై, ఈ వ్యక్తిపై విశ్వాసం ఉంచు అంటారు కొందరు. కానీ నేను మాత్రం నీపై నువ్వు విశ్వాసం కలిగి ఉండు అంటాను.
ధీరుల మార్గమిది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకో. శక్తి అంతా నీలోనే ఉంది. అది తెలుసుకొని నీలోని ఆ శక్తిని బయటికి తీసుకురా. ప్రతి పనిని, ఏ కార్యాన్నైనా నేను సాధించగలను అని ప్రకటించు. నీ సంకల్పం గట్టిదైతే పాము విషం కూడా నిన్నేమీ చెయ్యలేదు. నేను వారణాసిలో ఉన్నప్పుడు ఈ సంఘటన జరిగింది. నేను వెళ్ళే దారికి ఒక ప్రక్క పెద్ద నీటి తటాకం, మరో ప్రక్క ఒక ఎత్తైన గోడ ఉన్నాయి. అక్కడ కోతులు ఎక్కువ. కాశీలోని కోతులు చాలా పెద్దవి కూడా. అప్పుడప్పుడు వాటికి విపరీతమైన కోపం కూడా వస్తుంది. వాటికి సొంతమైన ఆ దారి గుండా నన్ను వెళ్ళనివ్వకూడదని అవి నిశ్చయించుకున్నాయి. పెడబొబ్బలతో అరుస్తూ కేకలు వేస్తూ వచ్చి నేను ముందుకు వెళుతుండగా నా కాళ్ళు పట్టుకున్నాయి. అవి నా వద్దకు రావడం గమనించి నేను పరుగు పెట్టాను. నేను ఎంత వేగంగా పరుగు పెడితే అంతకంటే వేగంగా ఆ కోతులు నన్ను సమీపించి కరవసాగాయి. వాటి బారి నుండి తప్పించుకోవడం అసాధ్యమనిపించింది. కానీ అంతలోనే ఒక అపరిచితుడు అటుగా వచ్చి నాతో మృగాల్ని ఎదుర్కోండి అన్నాడు. వెంటనే నేను వెనక్కు తిరిగి ఆ కోతులకు ఎదురు నిలిచాను. దాంతో అవి ఆగిపోయి చివరికి వెనక్కు పలాయనం చేశాయి. జీవితానికంతటికీ ఇదొక గొప్ప గుణపాఠం. ఎలాంటి భయంకర పరిస్థితినైనా సరే ఎదిరించు. ధైర్యంగా ఎదుర్కొని నిలబడు. లేచి నిలబడు. ధైర్యంగా పోరాడు. ఒక్క అడుగైనా వెనుకంజ వెయ్యవద్దు. అదే సందేశం. పరిస్థితులు ప్రతికూలించని, అయినా పోరాడు. గ్రహతారకలు గతులు తప్పని, ప్రపంచమంతా మనకు ఎదురు తిరగని, మరణమంటే వస్త్రాన్ని మార్చుకోవటమే, దాన్ని లెక్క చేయటమెందుకు? ఆ ప్రకారం నిర్భయంగా పోరాటం సాగించు. పిరికివాళ్ళై మీరు సాధించేదేమీ లేదు. ఒక్క అడుగు వెనకకు వేసినంత మాత్రం చేత ఆపదను తప్పించుకోలేవు. ప్రపంచంలోని దేవుళ్ళందరికీ మొరపెట్టుకున్నావు గదా, అందువల్ల నీ దుఃఖం ఏమైనా తీరిందా? నువ్వు విజయం సాధించాకనే నీ సాయానికై దేవతలు దిగివస్తారు. దానివల్ల ఉపయోగం ఏమిటి? ఇదంతా ఒక పాచికలాట. జనన మరణాలు లేని అనంతమైన ఆత్మయే నువ్వు. అనంతమైన ఆత్మస్వరూపుడవు కాబట్టి బానిసగా జీవించడం నీకు తగదు. లే, మేలుకో, ధైర్యంగా నిలబడి పోరాడు. విన్నాం కదా, స్వామి వివేకానంద చెప్పినటువంటి విశ్వాసము బలము అనే అంశం పూర్తయింది. మరొక అంశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారము.